సార్ ఇప్పుడు మీ మూవీ అప్డేట్స్ ఏంటి? అంటే ఏమన్నా సినిమాల్లో చేస్తున్నారా? సీరియల్స్ గాని?
వస్తున్నాయి కానీ నాకు అయ్యేదాకా చెప్పడం ఇష్టం లేదు.
వస్తున్నాయి. ఆ! ఓకే.
అయితే ఒకటేసారి చూద్దురు కానీ వస్తాయి, ఆఫర్స్ వస్తాయి.
హ్మ్. వస్తున్నాయి అయితే. సీరియల్సా? మూవీసా?
మూవీస్
మూవీసే. పెద్ద సినిమాలా? లేకపోతే వస్తున్నాయి.
ఏదో ఏదో
సార్ సోషల్ మీడియా మీద మీ అభిప్రాయం ఏంటి?
సోషల్ మీడియా అనేది చాలా అవసరం.
హ్మ్.
నిజాన్ని బయటికి తీసుకొచ్చింది ఎవరు?
హ్మ్.
సోషల్ మీడియానే కదా.
హ్మ్.
యూట్యూబ్ ఛానల్స్ చిన్న చిన్న మీడియాలోనే వచ్చాయి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఆ ఎఫ్ఐఆర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా.
అంటే సోషల్ మీడియాలో ఎక్కువ నెగటివిటీ ఉందంటారా? పాజిటివిటీ ఎక్కువుందంటారా?
నెగటివిటీ, విషం పని చేసిన తొందరగా మందు పనిచేయదుగా.
హ్మ్.
నెగిటివిటీ అనేది ఉంది ఖచ్చితంగా. నెగిటివిటీ ఎక్కువగా నెగిటివిటీ ఉంది, అలాగే పాజిటివిటీ కూడా ఉంది. మనం చూసే దీన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సింపుల్ సజెషన్స్ కూడా మనకి ఎలా వస్తాయి, మీరు 4 అటువంటి చూసారనుకో, ఐదో మీకు అట్టే ఉంటుందే వస్తుంది.
హ్మ్. అవును. అవును.
4 మంచివి చూసారనుకోండి మీకు మంచిదే వస్తుంది.
మంచివే వస్తాయి. హ్మ్.
ఇది సోషల్ మీడియాలో అన్నీ ఉన్నాయి.
హ్మ్.
మీరు దేని సైడ్ వెళ్తారనేది, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి, పూలు ఉన్నాయి.
అవును.
మీరు ఎటుపోతారనేది మీ చాయిస్.
హ్మ్. హ్మ్.
బ్రాడ్గా ఒకటి చెప్పాలి ఇప్పుడు. అలాగే మీడియాలో కూడా మంచి ఉన్నారు, చెడ్డ ఉన్నారు.
అవును.
సో అలాగే పోలీసుల్లో కూడా అన్ని చోట్ల ఉంటారు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో కూడా మంచి చెడు అన్ని చోట్ల ఉంటాయి.
హ్మ్.
కానీ చెడుని ఎంకరేజ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
అదే చేస్తున్నారు కొన్ని మీడియా వాళ్ళు.
హ్మ్.
క్లియర్ కట్గా ఆవిడ డ్రగ్ పెడ్లర్, 45 రోజులు చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన మహిళ అని తెలిసి, అక్రమ సంబంధాల బాగోతాలన్నీ విని, కన్న తల్లినే ఎల్లని తిట్టేంత సంస్కారవంతురాలని తెలిసి, ఆ మస్తాన్ సైతం మాట్లాడుతూ, నేను ఎల్లునే పడుకున్నావు కదా, డబ్బులు ఇచ్చి మాట్లాడు, డబ్బులు ఇవ్వకపోతే నేను సిఐ చెప్తా, ఇది ఎక్కడి నుంచి ప్రాస్టిట్యూషన్ కూడా లీగల్ చేస్తారా?
హ్మ్. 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 డబ్బులి. హ్మ్. హ్మ్.
ఇటువంటి మాటలు. ఇంత అంటే అంత చెడ్డ మనిషి అని తెలిసిన తర్వాత కూడా భుజాలకు ఎత్తుకొని మోస్తున్నారు అంటే ఇంకా డబ్బులా లేకపోతే ఏంటి వాళ్ళది, వాళ్ళ విచక్షణ ఎక్కడ పోయిందో అర్థం కదా.
హ్మ్. ఇప్పుడు ఆమెకి డబ్బులిస్తే సరిపోతుందండి? దానికోసమేనా? డబ్బులిస్తే సైలెంట్ అవుతుందా?
అంతేగా, అంతేగా,
లేకపోతే డబ్బులిచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా అలిగేషన్స్ చేయదని ఆ!
గ్యారంటీ ఏం లేదుగా. అంతే
తనకు కావాల్సిన డబ్బులంతే.
అంతే.
ఒక మంచి పర్ఫెక్ట్ లైఫు, ఆ!
ఇల్లు రాజ్ తరుణ్ నుంచి ఇల్లు, మస్తాన్ సాయి నుంచి కోట్లు.
సంసారం, ఒక పెళ్లి. ఆ! హ్మ్.
అదే వాళ్ళ నాన్న చెప్పింది.
హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం అంటే రైట్ now ఇప్పుడున్న ఇల్లు రాజ్ తరుణ్‌దేనా?
రాజ్ తరుణ్దే, లేకపోతే ఈవిడ ఎక్కడ సంపాదించింది?
రాజ్ తరుణ్‌దే. వదిలేసినట్టేనా? వదిలేసినట్టేనా రాజ్ తరుణ్ ఇంకా?
లేదు,
ఆ! అంటే త్రూ
ఆయన లీగల్గా పోదాం అనుకుంటున్నారు అంతే. ఇంకా జరిగేది జరుగుతుంది, జరిగినప్పుడు అంత కంగారు ఏం లేదు ఆయనకి.
హ్మ్. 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 సో, రాజ్ తరుణ్ ప్రెజెంట్ హ్యాపీగా ఉండుంటాడు. అంటే ఒక క్లారిటీ వచ్చేసి ఉంటది ప్రజలకిప్పుడు.
మనిషి బేసికల్లీ హ్యాపీగా ఉండే టైప్, గొడవలు పోయే టైప్ కాదు.
హ్మ్.
నాకు ఏమనిపిస్తుంది అంటే ఇటువంటి మనిషిని కూడా అతను హ్యాండిల్ చేయగలిగాడు
హ్మ్. ఇంత దారుణమైన మనిషిని.
అంటే మీరు నిజం చెప్తే నమ్మరు.
ఆ!
మగాడు కదా చేసే ఉంటాడులే, మగాడు కదా అలాగే చేస్తాడులే.
హ్మ్. హ్మ్.
మనకి ఎలా ఉంటుందంటే మన సొసైటీలో మనం చూడడానికి ఇట్లా కరుగ్గా కనపడతాం, గడ్డాలు వేసుకొని మీసాలు వేసుకొని చూస్తే మన మీద ఎవరికి సానుభూతి రాదు, అది మనకు అంత తొందరగా ఏడుపు కూడా రాదు.
ఆ! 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 ఆ!
అదే ఒక అమ్మాయి ఎంత కర్కోటకు రాలేను, ఒక అన్యాయం చేశాడు సార్ నన్ను, ఆ బాలు నన్ను అన్యాయం చేశాడంటే, వీడు చూడడానికి అట్టే చూడు వీడు మీసాలు గడ్డాలు వీడు అంతే కర్కోట లోపలేం రాయండి.
హ్మ్. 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 వాస్తవాలు గ్రహించరు.
సొసైటీ పర్సెప్షన్ కూడా నువ్వు ఏడవగా అంత ఊరికే అరే నాలుగు ముసలి కన్నీళ్ళు గార్చారంటే అయ్యో పాపం ఆడ కూతురికి అన్యాయం జరిగిపోయింది నిన్ను బై డిఫాల్ట్.
ఆ! ఆ! హ్మ్.
మగాడు నిజం చెప్పినా తడికిలాగా ఉంటుందంట, ఆడది అబద్ధం చెప్తే గోడ కట్టినట్టు ఉంటుందంట.
హ్మ్. ఉంటది.
అది దానికి తోడు ఈ సెక్షన్లు ఇవన్నీ వాడుకొని సానుభూతి వాడుకొని అందరూ కొంతమంది ఇటువంటి వాళ్ళు పరితెగించి లేకపోతే బజారు భాష మాట్లాడి, ఇది చూశారు కదా, ఇన్ని ఉన్న ఇటువంటి వాళ్ళు కేసులు పెడుతున్నా కళ్ళ ముందు కనబడుతున్నా డ్రగ్ ఎడిక్ట్ అని తెలుసు, తల్లిని బూతులు తిడుతుందని తెలుసు, ఇన్నని తెలిసినా కూడా కేసులు చక్కగా ఫైల్ చేస్తున్నారు ఆవిడ పెట్టగానే.
భలే సామెత చెప్పారు. హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ఫిల్మ్ ఆ!
ఎప్పుడు రాజ్ తరుణ్ నుంచి దగ్గర మొదలుపెట్టి ఈ రోజు దాకా నిన్న కూడా ఆవిడ పెడితే కేసు తీసుకుంటున్నారు.
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది ఇప్పుడు డ్రగ్ కేస్‌లో ఇరుక్కుంటే వాళ్ళ కెరియరే పోతుంది. చాలా భయపడతారు డ్రగ్ కేస్‌లో. అట్లాంటిది ఈ అమ్మాయి డ్రగ్ అడిక్ట్ అని తెలిసినా కూడా, డ్రగ్ కేస్‌లో జైలు జీవితం గడిపినా కూడా, అంటే ఎందుకు పోలీసు వారు ఇట్లాంటి వారిని ఎందుకు లైట్ తీసుకుంటున్నారెందుకు?
కాదు ఇప్పుడు కాదు కాదు పాయింట్, ఇప్పుడు జైల్లో పెట్టిన తర్వాతైనా బుద్ధి రావాలి కదా, అయినా కూడా నువ్వు అదే ప్రవర్తన చేస్తే, ఇప్పుడు జైల్లో ఉన్నప్పుడు మన కర్మకి ఏంటంటే జైల్లో ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళు ఇలాగే ఏదో నేరం చేసి వచ్చి ఉంటారు కదా.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఈవిడ రూమ్మేట్ ఎవరో తెలుసా జైల్లో?
ఆ!
మూసా, నైజీరియన్, 200 గ్రాములు మెత్తో ఏదో అమ్ముతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే ఆ సబ్స్టెన్స్ వెయిట్ని బట్టి శిక్షలు కూడా రిమాండ్ రావడం రిమాండ్ తొందరగా రాదు, 3 ఏళ్ళు 4 ఏళ్ళు గట్టిగా రిమాండ్లోనే ఉన్నట్టుంది.
ఆ! అబ్బా! హ్మ్. అవును. వెయిట్‌ని బట్టి ఇంత గ్రాములకి ఇంత అని ఉంటది. అవును. ఆ!
సో తర్వాత అక్కడ ఆవిడ పరిచయం చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత, అంటే జైలు నుంచి బెయిల్ బయటకు వచ్చిన తర్వాత ఆవిడని కాంటాక్ట్ చేసి, మరి డ్రగ్స్ తెప్పించుకుంటుందో ఏం చేస్తుందో లేదు, ఆవిడ ఈ ఇంటికి వచ్చి ఈవిడితో కలిసి పార్టీ చేసుకుని ఇంజక్షన్లు ఇంకా వాటెవర్ అవన్నీ కూడా ఆ ఇంటి పనోడు, అతను పనోడు బయటకు వచ్చి చెప్పాడు,
హ్మ్. ఆ! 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 హ్మ్. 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 సప్లై. ఆ! బయటకొచ్చి చూసి అదేలే ఇట్లా జరుగుతుందని జెప్పి. అవును.
ఫోటోలతో సహా ఆ ఇంజక్షన్ల ఫోటోలు అన్నీ కూడా తీసుకొచ్చి బయట పెట్టాడు.
ఆ! హ్మ్.
తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, సార్ వీడి పని చెప్తున్నాడు, ఏంటి మీరు వెళ్ళి ఏమైనా రైడ్ చేస్తారా అని అడిగితే
హ్మ్. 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 హ్మ్.
No action.
Sir ఇప్పుడు ఆ!
ఆ ప్రీతి అనే అమ్మాయి నాకు బలవంతంగా డ్రగ్స్ ఇచ్చి నా జీవితం నాశనం చేసింది సార్ అని వెళ్ళి అడిగితే No action.
హ్మ్. హ్మ్.
Lavanya వెళ్ళి కేసు పెడితే మాత్రం వెంటనే హత్యా ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
అంటే బేసికల్లీ వీళ్ళకి కంప్లైంట్ పెట్టడం రాదా, లేకపోతే సిస్టంలో లూప్ హోల్స్ తెలీదా?
హ్మ్.
నిజానికి సిస్టమ్ తెలిసిన వాడికన్నా సిస్టంలో లూప్ హోల్స్ తెలిసిన వాడే బాగా బతుకుతున్నాడట.
హ్మ్.